Hi friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే టైం వచ్చేసి ఎంత అవుతుంది, టైము ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. ఇంకా మానిపాపనైతే మే నేను మానిపాప ఇప్పుడే వచ్చామన్నమాట ఇంటికి. ఫోర్కే వెళ్ళాను మానిపాప దగ్గరికి. కాకపోతే నేను మార్కెట్కి వెళ్ళానండి. మార్కెట్కి ఎందుకు వెళ్ళానంటే ఈ ఆషాఢ మాసం వచ్చింది కదా, గోరింటాకు మనకి ఎక్కడ ఇక్కడ దొరకట్లేదు, మనకి ఎక్కడ ఉంటుందో తెలియదు. చెట్లు ఎంబటి అండ్ ఎవరినో అడగడం ఎందుకు, మార్కెట్లో దొరుకుతుందేమో అని అనేసి వెళ్ళాను. కాకపోతే మార్కెట్లో అయితే లేదు. సో ఇంకా కొన్ని లేకుండా అంటే ఏమంటారు దాన్ని, స్నేక్ గార్డ్ ఉంటాయి చూడండి, అదని పొట్లకాయ పొట్లకాయ మనకు దొరకట్లేదు ఇప్పుడు, అంటే నార్మల్ డేస్లో దొరకట్లేదు అనమాట. ఇక దొరికింది తీసుకొచ్చుకున్నాను. అలాగే కొత్తిమీర కూడా టెన్ రూపీస్కి చాలా ఇచ్చారు. కళ్యామాకు కూడా మనం తీసుకురాలేదు, ఇప్పుడు ఫ్రెష్గా ఉందని తీసుకొచ్చాను. మార్కెట్కి వెళ్తే ఫ్రెష్గా దొరుకుతాయండి. కాకపోతే మా ఆయన డ్యూటీ వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుంది, సెవెన్ అవుతుంది ఒక్కోసారి. అట్లా ఆ టైం అయ్యేసరికి అంతా లాస్ట్కి వచ్చేస్తాయి కదా, అందుకే ఇంకా మధ్యాహ్నమే స్టార్ట్ చేస్తారు అనమాట మార్కెట్. అందుకే ఇంకా నేను దానికోసం అనేసి వెళ్ళి అది తీసుకురాకుండా ఏమేమో తీసుకొచ్చిన, మిగతా అన్ని తీసుకొచ్చిన. అలాగే దేవుడి రూమ్లోకి అయితే ఒకటి తీసుకొచ్చాను. అసలు అనుకోకుండా ఇంకా మనకు చేయాలి అనిపిస్తే చేసేయాలన్నమాట. ఎన్నో ఖర్చు పెడతాం దాందేమున్నది అనేసి ఇంకా తీసుకొచ్చుకున్నాను నేనైతే ఒకటి. అది కూడా నెక్స్ట్ డే చూపి రేపు చూపిస్తాను నేను. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి మానిపాప మాన్వి పాప నో బుక్స్ అయితే వచ్చేసాయన్నమాట. మీకు చూపిద్దామనేసి ఇది వచ్చేసి బ్లాగ్ చేస్తున్నా. సైలెంట్గా ఉండు నువ్వు, నేను చూపిస్తా వాళ్ళకు. పో అలేష్ పో, అన్నీ చూపిస్తా నేను. ఇదిగోండి ఈ క్రేయాన్స్ ఉంటాయి చూడండి, ఆ క్రేయాన్స్ అంతా కీకేసింది. దీని మీద ఇట్లా క్రేయాన్స్ తోటి రాయొద్దు బిడ్డ, బల్పమును లేదా అంటే చాక్ పీస్ తోటి రాయాలి. ఇవి పోదు మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది స్లేటు. అంటే స్లేటు కూడా పంపించామన్నమాట ఆమెకు. అయ్యో దాచిపెట్టు దాచిపెట్టు, నేను అన్నీ చూపిస్తాను. వెళ్ళు వెళ్ళు నువ్వు నువ్వు వెళ్ళు ఫస్ట్ అది వేసి వచ్చి నువ్వు తినేసి నువ్వు. ఇదిగోండి మానిపాప అయితే బుక్స్ అయితే వచ్చేసినాయి కదా, సో చూపిద్దామనేసి అయితే మీకు చూపిస్తున్నాను. అలాగే నోట్స్ కూడా ఆల్రెడీ నేను చూపించాను మీకు, మళ్ళీ చూపిస్తాను ఒకసారి. నువ్వు ఆగు బిడ్డ, ఒకటి తర్వాత ఒకటి చూపిస్తాను నేను. ఆగు, నువ్వు సైలెంట్ ఉండు, లేకపోతే చూపించాను నేను. ఆల్రెడీ హోంవర్క్ కూడా పెట్టించారు అనమాట. ఫోర్ నోట్ బుక్స్ అయితే తీసుకున్నాను కదా, ఇదొకటి, ఒక రెండేమో డబల్, ఒకటి ఒకటేమో డబల్ రూలు, ఒకటేమో ఏమంటారు check rule, next four four rule అనేసి రెండు తీసుకున్నాము. సో హోంవర్క్ అయితే పెట్టించారనమాట మానిపాపకు. ఇదిగోండి డబల్ రూల్లో ఆ అనేసి పెట్టించారు మానిపాపకు. ఆనే సారీ ఆ ఒకటే అనుకున్నాను ఫస్ట్ ఆ అనమాట. నెక్స్ట్ ఆగు, ఇది ఫోర్ రూల్ యాంట్, ఇది రాస్తుందో లేదో కానీ హోంవర్క్ అయితే మానిపాపకి అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ రూల్లో ఏ ఏ సారీ ఏ ఏ పెట్టించారనమాట, క్యాపిటల్ ఏ. నెక్స్ట్ ఇందులో ఏం పెట్టించారనమాట, ఒక నిమిషం ఆగు. అరే వన్ టూ త్రీ పెట్టించారు, చెక్ రూల్ ఇది. వన్ టూ త్రీలు పెట్టించారు. ఇప్పుడు ఈ నాలుగు హోంవర్క్ చేయాలి. నువ్వు నవ్వుతున్నావు కాదు, హోంవర్క్ చేయాలి మేని, హోంవర్క్ చేయాలి, ఓకేనా? నవ్వద్దు. ఏమో సంబరం అనుకుంటాను, కొత్త లక్షణమే ఉన్నది మాకు. అవి తీసుకెళ్ళొద్దు ఇప్పుడు అక్క దగ్గరికి, ఇవి తీసుకెళ్తే హోంవర్క్ చేపిస్తుంది, నేను ఫోన్ చేస్తా అక్కకు, సరేనా? నువ్వు ఇష్టం ఉన్నది చేయకమని వాటిని.
మీకు చూపిస్తాను నేను ఏమేమి ఇచ్చారు ఏంటి అనేసి బుక్స్ అయితే. టచ్చడాయ్, ఒక్క నిమిషం పట్టుకో, ఇవి పట్టుకో, కొంచెం జరగటు. ఇవ్వండి ఇన్ని బుక్స్ L.K.G వాళ్ళకు. ఇవన్నీ ఇది ఇవన్నీ కలిపితే ఫుల్ బరువు ఉన్నాయి అనమాట. ఆహా నేను చూపిస్తా, ఒక్క నిమిషం ఆగు. ఇది వచ్చేసి ఇదిగోండి శ్రీ సరస్వతి విద్యాపీఠం అర్చన. కంపల్సరీ దేవుడిది ఉంటుంది అనమాట. భక్తివి అంటే అది దేవుని గుడి లాంటిదే అనమాట శిశు మందిర్ అనేసి అంటే. సో ఫస్ట్ మెయిన్ మెయిన్ అన్నట్టు ఇది వాళ్ళకు భక్తి అవన్నీ ట్రెడిషనల్గా మనకు మంచిగా భక్తి, దేవుడి భక్తి, దేవుడికి సంబంధించిన అన్ని శ్లోకాలు అవన్నీ నేర్పిస్తారనమాట. ఫస్ట్ పోగానే ప్రేయర్లో అలా నేర్పిస్తూ ఉంటారు వీళ్ళు. సో దానికోసం ఒక బుక్ ఇచ్చారు ఇది, శ్రీ సరస్వతి విద్యాపీఠం అర్చన. ఇవన్నీ దేవుడికి సంబంధించినవి అయితే ఉంటాయి అన్నమాట. ఈమెకు వస్తాయి శుక్లాంబరధరం వస్తాయి, గురు బ్రహ్మ వస్తుంది, సరస్వతి నమస్తుభ్యం ఇవన్నీ వస్తాయి. అయ్యో ఆగమాగం చేయకుమాని. సో ఫస్ట్ అయితే చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది మెయిన్ డైరీ అనమాట. మానిపాపకు హోంవర్క్ ఏమేమి ఇచ్చిర్రు అనేసి దీంట్లో రాస్తారనమాట మనకి. ఇంకేం రాస్తారో నాకు కూడా తెలియదు, నేను ఫస్ట్ టైం కదా. సో మానిపాపను నాకు కూడా హ్యాపీగా ఉందనమాట ఈమె బుక్స్ ఇవన్నీ చూస్తూ ఉంటే. ఇద్దరు లేదు ఎన్ని బుక్స్ ఎన్ని నోట్ బుక్స్ ఈమెకు అనేసి అనిపిస్తూ ఉంది. ఇదిగో శ్రీ సరస్వతి విద్యాపీఠం ఇది డైరీ అనమాట. ఫస్ట్ డైరీ చూపించాను మీకు. ఆగు బిడ్డ, అన్నీ చూపించినాక నీకు ఇస్తా. ఇది పట్టుకో, ఇది పట్టుకో. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి తెలుగు సూచి వ్రాత పుస్తకం అనమాట, జూనియర్ కేజీ అరుణా తరగతి. ఇదిగోండి ఇది ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు. ఇది ఇది ఇక్కడ ఇది ఎలా ఉందో అలాగే ఇక్కడ డ్రా చేయాలన్నమాట మనకి. వాళ్ళకు కూడా రాయడం అనేసి వస్తుంది అనేసి కావచ్చు maybe. One two three one two three అంటున్నా. ఆలు ఉన్నాయి ఇందులో, మెనీ ఆలు ఉన్నాయి బిడ్డ. ఒక్క నిమిషం ఆగు, చూపిస్తా వీళ్ళకు. చూపించినాక నీకు ఇస్తా నేను. ఇదిగోండి ఆ ఈ ఆవు ఇల్లు.
ఆవు ఇల్లు.
ఫస్ట్ ఆ చూపించాను కదా నీకు. ఆ అంటే ఫస్ట్ అమ్మ. మొత్తం ఉన్నట్టున్నాయి, రౌతి వరకు ఉన్నాయా, ఇండియా వరకు ఉన్నట్టున్నాయి,
అంబ అమ్మ
ఇండియా వరకు ఉన్నాయి. ఫుల్లు లేవు, ఇక్కడ ఉన్నాయి.
చిలక గ్యాస్.
నేనైతే మర్చిపోయినా ఇవన్నీ గుర్తులేవు నాకు. అంటే వచ్చు చదువుతా, కాకపోతే రాయడం అంటే కొన్ని వరకే రాయగలుగుతా అనమాట.
మమ్మీ మమ్మీ చూడు, చూడు.
అచ్చులు హల్లులు, అచ్చులు అని అంటే ఆ నుంచి అహా వరకు, హల్లులు అంటే కా నుంచి అక్ష అక్ష రౌతి వరకు అనమాట.
ఉయ్యాల.
ఇక ఇప్పుడు ఈమెకు నేర్పిస్తా ఉంటా కాబట్టి నాకు కూడా వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఒక్క నిమిషం ఆగు బిడ్డ, చూపించొద్దా, ఇవి చూసుకో, ఇవి చూసుకో.
వద్దు.
ఇది వచ్చి ఇది ఒకటి తెలుగు పా పాఠ్య పుస్తకం అనమాట ఇది వచ్చేసి. సో ఇవి ఇందులో అన్ని రైమ్స్ ఉంటాయి అనమాట. మా చిన్నప్పటికి గుర్తొస్తున్నాయి ఇవన్నీ చూస్తుంటే.
మమ్మీ నాకు నాకు
అమ్మ మనకు దైవము, ఆవు పా ఆవు పాలు మధురము, అమ్మ పలుకు అమృతము, అమ్మ ఉంటే ఆలయం.
చూడు బొమ్మ ఉందా?
బాగుంది. ఇందులో అన్ని రైమ్స్ ఉన్నాయండి. ఇక్కడ ఉన్నాయన్నమాట పాఠం పేరు అలా ఉంటే థర్టీన్ వరకు ఉన్నాయన్నమాట. అమ్మ, ఇల్లు, ఉడత, ఋషి, ఏనుగు, ఐదు ఇవన్నీ ఉన్నాయన్నమాట.
ఏనుగు ఏనుగు నల్లానా, ఏనుగు దంతాలు తెల్లానా, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు కదా బిడ్డ. బాగుంది. స్టోరీస్ కూడా ఉన్నాయండి ఇందులో. కుక్క బాబీ అంట. నీకు నేర్పిస్తా నేను, నీకు మంచిగా నేర్పిస్తా.
Oi, oi, dulu dulu కలుస్తున్నాయండి.
ఆ నాని నాని ఆ క్రేయన్స్ అందుకే కావచ్చు ఇచ్చింది నీకు. నెక్స్ట్ ఇగో ఇదిగోండి మ్యాథమెటిక్స్ అనమాట. ఇది మానిపాపకు టెక్స్ట్ బుక్. ఇందులో ఏమున్నాయో చూసేద్దాం. వన్ ఇగో ఇక్కడ వచ్చేసి వన్ నుంచి నైంటీ నైన్ వరకు ఉన్నాయన్నమాట. నేను అన్ని ఇస్తా. ఫన్ యాక్టివిటీస్ అనమాట. ఇవి వచ్చేసి కలర్స్ మనము డ్రా చేయాలి. బటర్ఫ్లై ఏ కలర్లో ఉంటుంది, ఎలిఫెంట్ ఏ కలర్లో ఉంటుంది, అలా డ్రా చేయాలన్నమాట. ఇక్కడ కూడా ఇచ్చారు, ఇదిగోండి. Tick tick mark the long objects and cross అట the short object, small big ఇవి ఇచ్చారనమాట. ఇదిగోండి చాలా ఇచ్చారు. మనము నార్మల్గా కొన్ని ఇచ్చి ఏది రైటో ఏది రాంగో ఆ టిక్ చేయమనేసి ఉంటుంది కదండి. సో అలా ఇచ్చారనమాట. కొన్ని డ్రాయింగ్ కూడా ఇచ్చారు. ఇవి మ్యాథమెటిక్స్ దై. అమ్మో చాలానే ఉన్నాయి. ఇది ఇది ఒక బుక్. ఇది చూసి ఇది చూపిస్తా, ఒక్క నిమిషం చూపిస్తా. ఇంక ఇది వచ్చేసి జూనియర్ కేజీ డ్రాయింగ్ బుక్ అనమాట. ఇది క్రేయన్స్ అందుకే తీసుకొచ్చాం అనమాట మేని మేని పాపకి. మేని పాప ఇదిగోండి కలర్స్. అది ఇక్కడ ఏం కలర్ ఉందో అదే కలర్ ఇక్కడ వేయాలన్నమాట. ఇక్కడ ఏం కలర్ ఉందో అదే కలర్ వేయాలి, ఇక్కడ ఏం కలర్ ఉందో అదే కలర్ వేయాలి. నేను చెప్తా నేను, సరేనా? ఇక నీతోటి నీకు నీకు నాకు మొదలైంది, నీకు ఒక్కదానికే కాదు నాకు కూడా మొదలైంది తలకాయ నొప్పి. స్కూల్ పంపించగానే సంబరం కాదు, బుక్స్ రాగానే సంబరం కాదు, చదువుకోవాలి, మంచిగా రాయాలి, ఓకేనా? ఎలిఫెంట్ ఏ కలర్లో ఉందో ఇక్కడ ఏ కలర్స్లో ఉందో అవి ఇలా డ్రా చేయాలన్నమాట. క్రేయన్స్ ఒకటే సరిపోదు, ఈ వర్క్ ఒకటే మనం మనం పక్కన కూర్చొని చేపియాలి. ఆమెతోటి చేయించామనుకోండి, ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి చేపించాను కదా, సో పిచ్చి పిచ్చి చేసింది ఆమె. అయ్యో నేను ఏం చూపించిందో చూడనియలేదు బేటా, బాగా చూపిస్తున్నా కదా నేను నీకు. నేను ఇక్కడ ఉండని ఒక్క నిమిషం. ఇవి చూడు, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ అండి ఇది వచ్చేసి. ఇక్కడ కూడా let's write ఇక్కడ రా ఇక్కడ రాసింది కదా, దీని మీద పెన్సిల్ తోటి మనం అయితే రాయాలన్నమాట.
One, two, three, four, five, six, seven, nine, nine, ten, eleven, twelve, thirteen, fourteen, seven, nine, nine, ten, eleven, twelve, thirteen, fourteen.
ఇలా ఇవి వేయడం వల్ల మా పిల్లలకి ఏంటి అని అంటే రాయడం కూడా ఈజీగా వస్తుంది అనమాట. చెప్పాలి వాళ్ళకు. M for mango ఇలా ఉన్నాయి. Two little hands to clap clap clap, two little leg to tap tap tap, two little eyes to open wide, one little head go side to side, go head eyes ear nose mouth ఇలా ఇచ్చారనమాట బాడీ పార్ట్స్ అవన్నీ. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి నైతిక ఆధ్యాత్మిక విద్య అట. ఇదేంటి సదాచారం అట. ఇవన్నీ అన్ని వాటిలో ఉండవు కావచ్చు మేబీ. ఇది ఈ ఈ వీళ్ళ దాంట్లోనే ఉంటుంది అనుకుంటా. ప్రార్థనా శ్లోకము ఇది కూడా దానికి సంబంధించి మేబీ. గేయం: పొద్దు పొద్దున్నే లేవాలి, అమ్మకు దండం పెట్టాలి, దంతధావనం చెయ్యాలి, అటు ఇటు కాస్త నడవాలి, చక్కగా స్నానం చెయ్యాలి, ఉతికిన బట్టలు కట్టాలి, తలను నున్నగా దువ్వాలి, నుదుటన బొట్టు పెట్టాలి, పూలమాలలు అల్లాలి, దేవుని మెడలో వేయాలి, కమ్మని పాలు తాగాలి, పుస్తకాలను సర్దాలి, వేళకు బడికి వెళ్ళాలి, బడిలో బాగా చదవాలి, ఆటలు కూడా ఆడాలి. బాగున్నాయి బిడ్డ.
బాలలం మేము బాలలం, భావి భారత పౌరులం, పిల్లలం మేం పిల్లలం. నీకు వాళ్ళు రావాలనే ఎప్పుడు చదువుతావు నువ్వు? ఇవన్నీ రావాలంటే మస్తు టైం పడుతుంది నీకు. అబ్బో ఇవన్నీ గీతాలు ఉన్నాయి, శ్లోకాలు ఉన్నాయి, ఇవన్నీ సూక్తులు, పొడుపు కడలు.
స్కూల్ పోవాలి.
చిటారు కొమ్మన మిఠాయి పొట్లం, ఏంటిది అది చెప్పండి మీరు కూడా. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం. తేనె. అయ్యకు అందవు అమ్మకు అందుతాయి. పెదవులు, అదేంటి
క్యారెట్, మ్యాంగోస్, పాలు, జ్యూస్.
పెదవులు, అయ్య అమ్మకు అందుతాయి. ఓకే ఓకే. అరచేతిలో అద్దం, ఆరు నేలల యుద్ధం అట. గోరింటాకు, పొడుపు కథలు కూడా ఉన్నాయన్నమాట. ఇదండి లాస్ట్ బుక్. మానిపాప ఆగమాగం చేస్తుంది. మీకు ఏం చూపెట్టినా ఏం చూపెట్టలేదో కూడా అర్థమవుతలేదు నాకు. ఇది చూపించిన ఆల్రెడీ మీకు. ఇది ఒకటి ఉంది కాపీ రైటింగ్ది. అయితే మేడం ఏమంటున్నారంటే బుక్స్ ఇస్తున్నా కానీ అందరూ తీసుకురావట్లేదు అనేసి అని అంటున్నారు. నేనే లేట్గా తీసుకున్నానట. యాక్చువల్గా నాకు తెలియదు, వాళ్ళు గ్రూప్లో పెట్టారులే కానీ నేనే తీసుకోలేదనమాట. ఫస్ట్ కొన్ని రోజులు నర్సరీలో కూర్చుంది కదా ఈమె, ఇంకా అట్లే డిలే అయిపోయింది అనమాట. ఇంకా మొన్న అడిగితే మేడం తీసుకోవాలనేసి అంటే తీసుకోండి, అందరు తీసుకున్నారు కానీ తేవట్లేదు అనేసి అంటున్నారు. తీసుకెళ్ళాలి కదండి, తీసుకెళ్తేనే ఇక్కడ కూడా మనకు ఏంటి వాళ్ళు మేబీ రాపిస్తారా మరి ఏం చేస్తారో మనకు కూడా తెలియదు. తీసుకెళ్తే వాళ్ళు కూడా చెప్తా ఉంటారు అనుకుంటా. అది test books మనం కూడా తీసుకెళ్ళలేదు కదా. సో నేను మానిపాపకైతే అన్నీ పంపిస్తాను. ఇంకా మనము వీళ్ళ పేరు రాయాలి కంపల్సరీ, లేదు అనేసి అంటే మళ్ళీ ఎవరి బ్యాగుల్లో పడ్డా కూడా మళ్ళీ మనకు ఈజీగా నేమ్ ఉంటుంది కాబట్టి దొరికిపోతుంది అనమాట. అందరి సేమ్ ఉంటాయి కదా, సో కంపల్సరీ అన్నిటి మీద మనం పేర్లు రాసుకుంటే బెటర్ అనమాట. మానిపాప పేరు అయితే వాళ్ళ పప్ప అయితే రాశాడు నోట్స్ మీద, చూపిస్తాను మీకు. నిన్న మార్నింగే రాశాడు మాన్వి. అయ్యో ఇక్కడ రాయల బిడ్డ ఎల్కేజీ అనేసి, సబ్జెక్ట్ ఇంగ్లీష్ అని రాశాడు పప్ప. ఓకేనా, ఇవండి బుక్స్. ఒకసారి మొత్తం మీకు చూపిస్తాను నేను, ఓకేనా. బిల్ వచ్చేసి ఎంత అయింది అయితే ఇంకా టై బెల్ట్ అవనేవి మనకు తర్వాత అంటే ఇవాళే ఫోటో తీసుకున్నారంట, వాటికి కూడా అయితే బిల్ అయితే వేశారనమాట. మొత్తం ఎయిట్ ఫిఫ్టీ అయిందండి. ఐడి కా ఐడి సెట్ మొత్తం త్రీ హండ్రెడ్, బుక్స్కి వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అయింది. సో ఇంకా వచ్చేసి మనకు వచ్చాక ఇస్తామనేసి అన్నారు, దాని బిల్లు కూడా వేసేసారు. సో ఇది మనం జాగ్రత్తగా ఉంచుకోవాలి, మళ్ళీ చూపించాలి కదా వాళ్ళకి. మళ్ళీ తీసుకునేటప్పుడు మేము ఆల్రెడీ బిల్ పే చేసాం, వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది లేండి, కానీ ఉంటే మనం కూడా ఉంచుకుంటే బెటర్ కదా. ఇవంటి బుక్స్ అయితే అమ్మ ఎన్ని వచ్చాయి మన పాపకు బుక్స్. ఒక నిమిషం కౌంట్ చేద్దాం ఎన్ని ఉన్నాయో. ఇది చూపెట్టినామా డ్రాయింగ్ వాళ్ళకు? డ్రాయింగ్ బుక్ చూపెట్టామా మీకు? అమ్మో కెటిల్ ఉంది, పొమగ్రనేట్ ఉన్నది. ఇక్కడ ఏమేమి కలర్స్ ఉన్నాయో అందులో అవి డ్రా చేయాలన్నమాట. నీకు తెస్తాలే, పెద్దవి తెస్తా, పెద్దవి తీసుకొచ్చుకుందాం. మళ్ళీ షాపింగ్ వెళ్ళినప్పుడు పెద్దవి తీసుకొచ్చుకుందాం క్రేయాన్స్, ఓకేనా. ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి మనము, నీకు టైం అవుతుంది, ట్యూషన్ టైము, వెళ్ళు సరేనా తల్లి. ఒక ఫోటో దిగి, ఇక్కడ ఈ పట్టుకొని ఫోటో దిగితే ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, సిటా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. అబ్బా ఎందుకు మానవి తొమ్మిది నోట్బుక్స్ ఏవి? ఇంకొకటి ఏది? నోట్బుక్ ఇలానే వచ్చిందా? ఇంకొకటి ఎనిమిది ఉన్నాయి బుక్స్ నీకు. ఎనిమిదిలో రెండు వచ్చేసి శ్లోకాలకే ఉన్నాయి.
ఇదండి ఈ వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.